హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ రైతులకైతే 7 లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అయితే ఏ రైతులకు 7 లక్షల రూపాయలు ఇవ్వనున్నారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే సూసైడ్ చేసుకున్న రైతుల కుటుంబాలకు 7 లక్షల రూపాయలు మంత్రి అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గత సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు 39 మంది అన్నదాతలు, కౌలు రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. వీరి కుటుంబాలకు త్వరలో 7 లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. 2024 జూన్కు ముందు 103 మంది రైతులు సూసైడ్ చేసుకున్నారని ఆయన తెలియజేశారు. వీరిలో 49 కుటుంబాలకు 3.43 కోట్ల రూపాయలను విడుదల చేశామని తెలియజేశారు. మరో 32 కేసులకు 2.224 కోట్లను త్వరలో రిలీజ్ చేస్తామని ఆయన పేర్కొన్నారు. అంటే గతంలో సూసైడ్ చేసుకున్న రైతులకు ఈ ఆర్థిక సహాయం 7 లక్షల రూపాయలు అందజేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేయడం జరిగింది.